అందరికీ నమస్కారం అండి నిన్న నర్సీపట్నంలో అవినీతి అయ్యన పాత్రుడు వాళ్ళ కొడుకు మరుగొచ్చు పాత్రుడు కూడా చాలా బిల్డప్లు ఇచ్చారు దాని వీరులు సూర్యుళ్ళగా చాలా బిల్డప్లు ఇచ్చారు మాకు తెలుసు మీరు అంత వీరులో నర్సీపట్నం ప్రజలందరూ కూడా తెలుసు ఎందుకంటే ఉదాహరణ చెప్పాలి ఆనాడు వెస్ట్ గోదావరి నుంచి పోలీసులు ఈ అవినీతి ఆ ఈనపాత్రుడు ఇంటికి వచ్చి నోటీసులు ఇవ్వడానికి వస్తే పిల్లిలా దాగుకున్నాడు ఇంట్లో బయటికి రాలేదు మరి మామూలు టైంలో అయితే పోలీసులు బట్టలు డోడు తీసుకుంటానన్న ఈయనపాత్రుడు కేవలం నోటీసులు ఇవ్వడానికి వస్తేనే మరి పిల్లిలా దాగుకుందాడు మాట్లాడితే బిల్లప్పిస్తాడు నేను కోస్తా పిల్లిని అంటాడు మాట్లాడితే మరి అలాంటి కోస్తా పిల్లి ఇంట్లో రెండు రోజుల పాటు దాగమంది కూడా బయటికి రాలేని పరిస్థితి ఆ విధంగా నీ బిల్డప్లు ఉంటాయని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఇక చూస్తే వాళ్ళ కొడుకు మరుగుజ్జు పాత్రడి ఆయన కూడా ఆ మధ్య విజయవాడ నుంచి పోలీసులు హైదరాబాద్ వెళ్తే పాపం భార్య పిల్లల్ని పక్కన పెట్టి వదిలేసి గోడ దూకి పారిపోయిన పిరిగి బంద ఈ మరుగుజ్జు పాత్రడు మీరు మాకు బిల్డప్లు ఇస్తారు నచ్చపడి కథలకు మీరే బిల్డప్ ఇచ్చేదని చెప్పేసిన తర్వాత తెలియపరుస్తాను ఇంకో విషయం చెప్పాలి ఈరోజు ఈ అవినీతి పాత్రుడికి ప్రతి ఐదు సంవత్సరాలకి వస్తారు పండగ ఆయనకి కానీ అలాగే కొడుకు మరుగుజ్జు పాత్రుడికి కానీ ఎందుకంటే అంటే ఎన్నికలు వస్తే చాలు డబ్బులు దోచుకోవచ్చు డబ్బులు దోచుకోవడం కాదు మొత్తం అందరిక అంటే మిగతా వాళ్ళకంటే ఎక్కువ దోచుకునే అవకాశం ఎలా ఉంది ఎందుకంటే అంటే మరొక్క ఆరు నెలల్లో ఎన్నికలు వస్తాయంటే అప్పుడు స్టార్ట్ చేస్తారు ఆయన ఐనపాత్రుడు ఆరు నెలల సంవత్సరం నుంచి నాకే నా కొడుకే ఎంపీ టికెట్ కావాలంటాడు ఈలోపు ఎవరైతే ఎంపీ వాళ్ళు వస్తారో ఎంపీ టికెట్ వస్తే పొందు వస్తారో వాళ్ళందరూ కానీ డబ్బులు లాగి కార్యక్రమం ఒకసారి ఉదాహరణ చెప్పాలి గతంలో కూడా మరి ఎంపీ మా కొడుకు చేస్తాడని చెప్పి అన్నప్పుడు పాపం నోకారు సూర్యప్రకాశ్ అయిన ఎవరికో ఇస్తే ఆయన దగ్గర డబ్బు లాగేసేది తర్వాత మళ్ళీ మళ్ళీ మా కొడుకే ఎంపీ అంటే అవంతి శ్రీనివాసరావు గారు వచ్చారు మరీ దాన్ని అవంతి శ్రీనివాసరావు ఇంటికి వస్తే అందరిలో తిడితే పాపం వెళ్ళిపోయి అమ్మ ఎక్కువ తిడతాడు కనుక మరి ఎక్కువ ఇవ్వాలని చెప్పి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఆయన పదకి ఇచ్చిన సంగతి అందరికీ తెలుసు ఆ తర్వాత మళ్ళీ ఆడర్ ఆనంద్ గారు ఆయన ధర లాగేశాడు ఇప్పుడు చూస్తే మళ్ళీ ఈ బీజేపీ అభ్యర్థి ఈ ధర ఒక ఇరవై కోట్ల వరకు లాగేశాడు అంటే ఇది ఒక వ్యాపారం అయిపోయింది అయిన పాత్రికి కానీ వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ కొడుకేమో ఎంపీటీ కానీ చెబుతూ జనాలను భయపెట్టాము అయిన పాత్ర వెళ్ళి మనం చేసుకోవాలి సమాధానం చేసుకోవాలి ఆయన వందల కోట్లు లేకపోతే పది కోట్లు ఇరవై కోట్లు ఇవ్వాలని ముందుగానే ప్రిపేర్ చేసి ఒక సంవత్సరం నుంచి ప్రిపేర్ చేసి చేస్తానంటే ఈ రోజు నర్సీపట్నం పిల్లలందరూ తెలుసు ఎన్నికలు వస్తున్నాయంటే అయిన పాత్రికి డబ్బులు మిగులుతాయో తప్ప ఎక్కడ ఖర్చు అవుతాం సంగతి అందరికీ తెలుసు మరి మీరు మా గురించి మాట్లాడడం చాలా అని చెప్పి సందర్భం తెలియపరచు ఎట్టి వచ్చిన కూడా మరొక్క నలభై రోజుల్లో ఈ అయ్యన్న పాత్రడికి మరుగుజ్జు పాత్రడికి కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధమన్నారు మీరు రెడీగా ఉండండి నలభై రోజుల తర్వాత పెట్టే బేడా సర్దుకొని అల్లిపొడి అయ్యన్న పాత్రుడు అవినీతి అయ్యనపాత్రుడు మరుగుజ్జు పాత్రుడు కూడా తరిపి తరిపి కొడతాయి ఈ రోజు అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తాను జయ జగన్ నమస్కారం